Welcome to Ask Talks. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఇంజనీరింగ్ విద్యార్థులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఎస్పెషలీ తల్లిదండ్రులు. మనం ఎప్పుడైనా కూడా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే, ఇంటర్మీడియట్ వరకు చాలా కష్టపడి వాళ్ళ పిల్లలందరూ కూడా దగ్గరుండి చూసుకుంటాము. ఎంట్రన్స్ ఎగ్జామ్ చేసేటప్పుడు అదే ఐఐటి ఎగ్జామ్ కావచ్చు, జేఈ ఎగ్జామ్ కావచ్చు, ఎంసెట్ ఎగ్జామ్ కావచ్చు, వీటిని చాలా జాగ్రత్తగా పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళ కాలేజీలో కూడా మనకి ఏంటంటే ప్రతి అవరు అటెండెన్స్ ఈ మానిటరింగ్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే ఇంజనీరింగ్లోనే జాయిన్ అవుతారో పిల్లలు, తల్లిదండ్రులందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మా వాడు ఇంజనీరింగ్ జాయిన్ అయినాడు, ఇంకా ఇంజనీర్ అయిపోయినాడు అనేసి ఫీల్ అవుతుంటారు. మనకు తెలుసు దేశంలోన అనేక మంది ఈరోజు ఇంజనీర్లను మనం తయారు చేస్తున్నాం. కానీ ఇంజనీరింగ్ విద్యార్థులు కాలేజీకి వెళ్తున్నటువంటి సందర్భంలో తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. నెంబర్ 1 ఒకటి ఏంటంటే, ఇంటర్మీడియట్లో లాగా కాకుండా అటెండెన్స్ అనేది మ్యాండేటరీ అనేది ఉంటుంది మనకి ఇంటర్మీడియట్లో. ఇంజనీరింగ్లో మినిమం 75% అటెండెన్స్ ఉంటేనే ఆ అబ్బాయి కానీ ఆ అమ్మాయి కానీ ఎగ్జామ్ రాసి ప్రమోట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. మనకి అటెండెన్స్ తక్కువ ఉన్నదనుకోండి, 75% కంటే తక్కువ ఉన్నట్లయితే మనకి డీటైన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మెడికల్ గ్రౌండ్స్ కన్నా అయితే ఒక 10% అటెండెన్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. కానీ ఇంకొక ప్రధాన డిఫరెన్స్ ఏంటంటే, మనకి ఇంటర్మీడియట్లోన ప్రతి యూనిట్ టెస్ట్ మార్క్స్ యాన్యువల్ మార్క్స్లే కలవు. కానీ అదే ఇంజనీరింగ్లో మనం చదువుతున్నటువంటి సందర్భంలో అసెస్మెంట్ అనేది ఎవ్రీడే జరుగుతుంది. ఉదాహరణకి ల్యాబొరేటరీస్ ఉన్నాయనుకోండి, మనకందరికీ తెలిసిన విషయమే. ఇంటర్మీడియట్ కాలేజీలోన ల్యాబ్స్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నటువంటి కాలేజీలు కొన్ని ఉన్నాయి. ఎక్కువ కాలేజీలోన ఎక్స్పెరిమెంట్స్ అంటే లేదు, ల్యాబ్స్ అంటేనే తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇంజనీరింగ్లో ప్రతిరోజు చేసే ఎక్స్పెరిమెంట్ని అసెస్ చేస్తారు, దానికి మార్క్స్ ఉంటాయి. ఆ మార్క్స్ అన్నీ కూడా మనకి యాన్యువల్ దాంట్లోనే చేరిపోతూ ఉంటాయి. కొత్తగా జాయిన్ అవుతారు కాబట్టి పిల్లలందరూ కూడా అనేక కాలేజీల నుంచి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కొంచెం స్వేచ్ఛ ఎక్కువ ఇచ్చేసరికి పిల్లలు కొంతమంది దాన్ని మిస్యూజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి మనము పిల్లలు రెగ్యులర్గా కాలేజీకి వెళ్తున్నారా లేదా అనేది మనం చూసుకోగలగాలి. ఇంకోటి ఏంటంటే, మనకు వచ్చిన వెంటనే ఇంజనీరింగ్లో సీట్ వచ్చిన వెంటనే ఫస్ట్ డిమాండు అబ్బాయిలు అయితే బైక్ కావాలా, బైక్ కొనివ్వాలని అడుగుతారు, లేదా ఫోన్ కావాలని అడుగుతారు. మనకి బైక్లు ఫోన్లు అనేటివి ఎంతవరకు అవసరమో, ఎంత కాస్ట్ అవసరమో అంతవరకు ఇస్తేనే మంచిది. మనకు అందరికీ తెలుసు, బైక్ వల్ల కావచ్చు, ఫోన్ల వల్ల కావచ్చు, పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. కానీ ఆ పియర్ ప్రెషర్లో ఉన్నప్పుడు ఆ పిల్లలు చాలామంది ఇంజనీరింగ్ విద్యార్థులు మనకి రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అంత హై పవర్ రెజల్యూషన్ ఉన్నటువంటి, హై పవర్ స్పీడ్ ఉన్నటువంటి వెహికల్స్ కంట్రోల్ చేయడం లేకపోవడం, తెలియకపోవడం ఒకటైతే, రెండోది ఆ ఫ్రెండ్స్ పియర్ ప్రెషర్లోన చాలా దారుణంగా డ్రైవ్ చేయడం అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ పిల్లలకి మనం తీసే ముందు సలహా ఏంటంటే మొబైల్ ఫోన్స్ మనకి మామూలు ఫోన్ ఇస్తే better, smart phones, costly phones ఇవ్వడం వల్ల అనర్థాలు వస్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇన్ కేస్ మనం కాస్ట్లీ ఫోన్స్ కొనిచ్చినా కూడా ఆ ఫోన్ ఎలా వాడాలో వాడకూడదో మనం తెలియజేయడం చాలా ఇంపార్టెంట్. చాలామంది తల్లిదండ్రులు ఆ ఫోన్లు లాక్ చేసి పెట్టుకుంటారు పిల్లలు. కానీ తల్లిదండ్రులు అప్పుడప్పుడు పిల్లల ఫోన్లు మనం చూడడం వల్ల మనం వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందని కూడా ఆలోచన ఉంటుంది. ఆ యొక్క గ్యాప్ లేకుండా కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే మనం చూసుకోకపోతే ఒక కొన్ని సందర్భాల్లోనే వాళ్ళు పొరపాట్లు చేసే అవకాశం కూడా ఉంటుంది. బైక్ వీలైనంత వరకు సెకండ్ థర్డ్ ఇయర్లో ఇస్తే బెటర్ తప్ప ఫస్ట్ ఇయర్లో ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా స్పీడ్గా వెళ్ళేసి ఒక్కొక్కసారి వాళ్ళ లైఫ్ కూడా కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే మనం జాగ్రత్తగా మనం చూసుకొని వాళ్ళకి ఏ టైంలో ఏమి ఇవ్వాలనేది మనం తెలుసుకోవాలి. వీటన్నిటితో పాటు ఏంటంటే ఫస్ట్ ఇయర్లో ఉన్న జాయిన్ అయినటువంటి పిల్లలు ర్యాగింగ్ అనేది మన సంస్కృతి ఎప్పుడో పోయింది. కానీ కొన్ని కొన్ని కళాశాలలో ఇప్పుడు కూడా మనం ర్యాగింగ్ అనే భూతాన్ని చూస్తున్నాం. అందుకే ఫస్ట్లో జాయిన్ అయినప్పుడు పిల్లలతో మాట్లాడి ఏమైనా జరుగుతుందా ఏంది, వాళ్ళు మానసికంగా ఏమైనా ఇబ్బంది పడుతున్నా అనేది కూడా మనం వాళ్ళని కౌన్సిల్ చేయగలగాలి. ఏదైనా చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గానే ఆ కాలేజీ యాజమాన్యానికి మనం తెలియజేసే ప్రయత్నం చేయాలి. లేకపోతే ఆ పిల్లలు వాళ్ళు వాళ్ళు బాధపడి కుమిలిపోయి తల్లిదండ్రులు చెప్తే బాధపడతారనేసి వాళ్ళు దాన్ని స్ట్రెస్ని తీసుకోలేక సూసైడ్ చేసుకునేటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. అందుకే మనం అనుక్షణం వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారనేసి ఫస్ట్ ఇయర్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత వాళ్ళకి ఎగ్జామినేషన్స్ అనేటివి మనకి సెమిస్టర్ వైజ్గా ఉంటుంది. ఇంతకుముందు ఇంటర్మీడియట్లో అయితే ఇయర్లీ వన్ ఎగ్జామ్ ఉంటుంది, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇంజనీరింగ్లోన ఎవ్రీ 16 వీక్స్కి సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఎవ్రీ 4 వీక్స్కి మిడ్ ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఇంటర్నల్ ఎగ్జామ్స్ బాగా పర్ఫామ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఇంటర్నల్ ఎగ్జామ్స్లో వచ్చే మార్కులు కూడా యాన్యువల్ ఎగ్జామినేషన్స్కి యాడ్ అవుతాయి. కాబట్టి పిల్లవాళ్ళు ఒక సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరానికి వెళ్ళాలంటే అటెండెన్స్తో పాటు ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కొక్క రూల్ ఉంటుంది. సబ్జెక్ట్స్ కూడా పాస్ కావాల్సి ఉంటుంది. మెజారిటీ యూనివర్సిటీలో మినిమం 50% క్రెడిట్స్ రావాల్సి ఉంటుంది. క్రెడిట్ కంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఇన్ని క్రెడిట్స్ అని ఇంజనీరింగ్లో ఉంటాయి. ఆ క్రెడిట్స్ బాగా చేయగలుగుతున్నారు లేదా పాస్ అయితే నా క్రెడిట్స్ వస్తాయి. 50% కంటే తక్కువ వస్తే వాళ్ళు ప్రమోట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు.
ఫస్ట్ ఇయర్లోన కొన్ని కొత్త కోర్సులు ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు అన్ని సబ్జెక్టులు పాస్ కాలేకపోతున్నారు. వాటిపైన మనం కూడా జాగ్రత్తగా ఎందుకు వీళ్ళు పాస్ కాలేకపోతున్నారు అనే దానిపైన కూడా మనం అసెస్ చేయగలగాలి. ఎప్పుడైతే మనం అసెస్ చేస్తామో వాళ్ళు బాగా చదువుకునే అవకాశాలు అనేవి ఉంటాయి. టాప్ లెవెల్ స్టూడెంట్స్ కూడా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంజనీరింగ్లో ఫెయిల్ కావడానికి కారణం ఏంటంటే ప్రాక్టికల్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టకపోవడం. ఎప్పుడైతే ప్రాక్టికల్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెడతారో అప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది. మనము ఇంకో అంశాన్ని గుర్తించాలి ఏంటంటే ఓన్లీ మార్కులే వాళ్ళకి జాబ్స్ తీసుకుని రావు. మార్కులతో పాటు అనేక అంశాలపైన వాళ్ళకి అవగాహన ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా నేర్చుకోవాలి. అందుకే మెజారిటీ కాలేజ్లోన ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నడుస్తుంటాయి. దాంట్లోన మన వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు లేదా అనేది చూడాలి. టెక్నికల్ ఫెస్ట్ జరుగుతుంటాయి, నేషనల్ లెవెల్ కావచ్చు, స్టేట్ లెవెల్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు. ఆ టెక్నికల్ ఫెస్ట్లో మన అబ్బాయిలు ఏమైనా పాల్గొంటున్నారా లేదా, అది పేపర్ పబ్లికేషన్స్ కావచ్చు, పోస్టర్ పబ్లికేషన్స్ కావచ్చు, వాటిలోన ఎంత ఆసక్తి చూపిస్తున్నారు. ఎక్కడైనా వేరే మంచి మంచి కాలేజీలో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్సెస్ జరుగుతున్నాయి, వాటిని మన వాళ్ళు పోయి పార్టిసిపేట్ చేసే విధంగా మనము ఎంకరేజ్ చేయాలి. చాలా కాలేజ్లో వాళ్ళ యొక్క తీసుకుని ఎన్నుకున్నటువంటి ఇంజనీరింగ్ బట్టి అది సిఎస్సినా, ఈసీనా, మెకానికల్ అనా, ఐటీనా, కెమికలా, ఏ ఏ ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ప్రొఫెషనల్ సొసైటీస్ ఉంటాయి. ఆ ప్రొఫెషనల్ సొసైటీలో వీళ్ళు మెంబరా కాదా. తర్వాత ప్రతి ఇంజనీరింగ్ దాంట్లోన కొన్ని సర్టిఫికేట్ కోర్సెస్ ఉంటాయి. కాలేజీలో చదివే సిలబస్తో పాటు ఏదైనా ఒకటి రెండు సర్టిఫికేట్స్ ఏమైనా కోర్సెస్ ఏమైనా చేసి వాళ్ళు ఏమైనా చేయగలుగుతున్నారు అనేది మనం చూడాలి. అందుకే ఫస్ట్ ఇయర్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇయర్స్ పిల్లలు బాగా రాణించేదానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు మన ఆ పిల్లవాళ్ళు ఎన్ఎస్ఎస్, ఎన్సిసి వీటిలో కూడా చురుగ్గా పాల్గొనేటట్లు చూడాలి. ఇంకో అంశం ఏంటంటే పిల్లల్ని మనం క్లోజ్గా గమనించాలి. ఈ కాలేజీ లెవెల్కి వెళ్ళేసరికి టీనేజర్స్ అందరు కలిసిన తర్వాత కొంతమంది పిల్లలు డైవర్ట్ అయ్యి వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. అది తాగుడు వల్ల కావచ్చు, డ్రగ్స్ వల్ల కావచ్చు. అందుకే రోజు సాయంత్రం పిల్లలు ఎన్ని గంటలకు వస్తున్నారు, వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క బిహేవియర్లో ఏమైనా మార్పు ఉంటుందా లేదా అనేది కూడా మనం గమనించాలి. ఆ విధంగా గమనించకపోతే మన చేయి దాటిపోయిన తర్వాత మనం చేసే పరిస్థితి ఏమి ఉండదు. మనం డబ్బులు కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సి ఉంటుంది. మన దగ్గర ఉన్నాయి కదంటే ఎంతంటే అంత ఇచ్చేస్తే పిల్లలు దాన్ని యూజ్ చేయడం కంటే కూడా మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి మనము ఈ యొక్క డబ్బుల్ని కూడా జాగ్రత్తగా మనము ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అట్లా తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమ అంటే డబ్బులు ఇవ్వడమే కాదు, ప్రేమ అంటే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, టైం స్పెండ్ చేయడం అంటే క్వాలిటీ టైం స్పెండ్ చేయడం, వాళ్ళ ఆలోచనలు పంచుకోవడం, మన ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు మనకు అవి రెండు కలిసి వాళ్ళకి జీవితాన్ని ఉన్నతమైనటువంటి జీవితానికి తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయాలి. ఇంజనీరింగ్లో చాలా ఎగ్జామినేషన్స్, చాలా ఎంట్రన్స్ ఉంటాయి. ముందే వాళ్ళకు ఒక ఆలోచన ఉందనుకోండి, ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఎంటెక్ వెళ్తారా, జాబ్ చేస్తారనేది, దానికి తగ్గట్టుగా మనం కోచింగ్ కూడా ఇవ్వగలగాలి, గైడెన్స్ కూడా ఇవ్వగలగాలి.
ఒక్కొక్కసారి విద్యార్థులు ఫెయిల్ అయినప్పుడు వాళ్ళని నిందించడమే కాకుండా వాళ్ళు ఏ విధంగా రాణించగలరు, వాళ్ళు ఏ విధంగా పాస్ కాగలరు అనే దాన్ని బట్టి కూడా మనం కాన్ఫిడెన్స్ ఇవ్వగలగాలి. అది ఇవ్వలేకపోతే పిల్లలు డిప్రెషన్ లోన్ అవుతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు డీటెండ్ అయినా కూడా తల్లిదండ్రులకు తెలియజేయరు. ఎందుకంటే తెలియజేస్తే తల్లిదండ్రులు బాధపడతారనేసి. కానీ మనం క్లోజ్గా ఉన్నట్లయితే మనకు ఆ విషయాలు తెలిసినప్పుడు పిల్లల్ని ఏ విధంగా దాని నుంచి ఓవర్కమ్ కాగలరు అనేది కూడా మనం చెప్పగలం. ఈ పిల్లలు స్టూడెంట్స్ రెగ్యులర్గా కాలేజ్కి వెళ్తున్నారా లేదా, వెళ్తే ఏం చేస్తున్నారు, ఎన్ని క్లాసులు అటెండ్ అవుతున్నారు అనే అంశాన్ని తో పాటు పిల్లల యొక్క ఆలోచనలను పంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మార్కులే జీవితం కాదు. ఎందుకంటే ఏ ఎగ్జామ్స్ మీరు ఎప్పుడు రాసినా కూడా, ఏమి రాసినా కూడా మూడు విషయాలు కంపల్సరీగా అడుగుతున్నారు. అది మన కోర్ లాంగ్వేజ్ కావచ్చు, ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కావచ్చు, యాప్టిట్యూడ్ కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు. ఎగ్జామ్ రాసినంత మాత్రానే వాళ్ళు జాబ్స్ ఇవ్వటం లేదు. గ్రూప్ డిస్కషన్స్ ఉంటున్నాయి, ఇంటర్వ్యూస్ ఉంటున్నాయి, టెక్నికల్ ఇంటర్వ్యూ ఉంటుంది, హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఉంటుంది. వీటిలోన వాళ్ళు ఏ విధంగా రాణించగలగాలి, రాణించడానికి ఆ స్కిల్స్ డెవలప్మెంట్ కోసము మనం ఏం ప్రయత్నం చేస్తున్నాం అనేది కూడా చూడాలి. అప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి హిడెన్ టాలెంట్ని ఎక్స్ప్లోర్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని కాంపిటీషన్స్ ఈ మధ్య ఆ హ్యాకథాన్ లాంటి ఆన్లైన్ కాంపిటీషన్స్ ఎన్నో వస్తున్నాయి. లేటెస్ట్ టెక్నాలజీ పైన కూడా ఒక మంచి అవగాహన ఉండాలి. ఎప్పుడైతే లేటెస్ట్ టెక్నాలజీ పైన అవగాహన ఉంటుందో వాళ్ళు రాణించేదానికి, సక్సెస్ కావడానికి మెండుగా ఉంటుంది. కాబట్టి మన ఇంజనీరింగ్ విద్యార్థులు సక్సెస్ కావాలి అంటే తల్లిదండ్రులు, ఇంజనీరింగ్ విద్యార్థులు ప్లస్ అధ్యాపకులు ముగ్గురు కలిసి కోఆర్డినేషన్తోన వాళ్ళ జీవితాలు రంగులమయంగా ఉండడానికి ప్రయత్నం చేసినట్లయితే పిల్లల్ని మనం స్పై చేస్తున్నాం కాకుండా పిల్లల వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మనం తోడ్పడుతున్నామని ఒక ఆలోచన తెప్పించగలిగితే గిన నేటి ఇంజనీర్లే రేపటి భావి భారత నిర్మాణ పౌరులుగా ఉంటారని ఆశిస్తూ thanks for watching. All the best.